ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, అమ్మవారి యొక్క ఆశస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, నిజంగా నిన్ను ప్రాణంగా ప్రేమించినటువంటి ఒక వ్యక్తి నీ గురించి తన మనసులో ఏమని అనుకుంటూ ఉన్నాడు ఒక్కసారి ఈ సందేశం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నెంబర్లు నువ్వు 1, 2, 3 నెంబర్లు కనుక అనుకుని నీకు ఇష్టమైన నెంబర్ అనుకుంటే దానిలో పరమార్థం ఏమిటో అమ్మవారు నీకు తెలియజేస్తున్నారు సందేశం ద్వారా అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్ను కనుక ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో తెలుసుకుందామా బిడ్డ. నిజంగా నిన్ను ప్రాణంగా ప్రేమించేటటువంటి ఒక వ్యక్తి నీ గురించి తన మనసులో ఏమని అనుకుంటున్నాడు అనేటటువంటి అంశాల గురించి ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ ఉన్నావు కదూ. దుర్గమ్మ, నేను తీసుకున్నటువంటి నిర్ణయం సరైనదా కాదా? నాకైతే సరైనదా అని అనిపిస్తున్నది. మరి నిర్ణయం ఏంటి తల్లి అని ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు కదూ. కనుకనే ఈ సందేశం నీకోసం. ఇదిగో ఇక్కడ 3 ఉన్నాయి కదా, 1, 2, 3. ఈ 3 అంకెల్లో కనుక ఉన్నటువంటి ఈ ఒక్క అంకె నువ్వు మొదటి అంకెతో ఉన్నటువంటి నువ్వు తెరిచి చూసుకున్నట్లయితే కనుక నువ్వు అనుకున్న దాంట్లో నీకోసం ఈ చిన్న సందేశం ఉంది. అదేమిటంటే, నువ్వు నిజంగా నీ ప్రాణం సైతం లెక్క చేయకుండా ఎవరినైతే ప్రేమించి ఉన్నావో వారు కూడా, ఎదుటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు కూడా నీ గురించి అంతే విధంగా ఆలోచిస్తూ నీ గురించి నీపై అంతే ప్రేమను కురిపిస్తూ ఉన్నారు. వారి మనసులో కూడా నీ గురించి చాలా ఎక్కువగా అలాగే నీపై ఉన్నటువంటి ప్రేమను బయటకు వ్యక్తపరచలేకపోతూ ఉన్నారు. కానీ నువ్వన్నా నీ కుటుంబం అన్నా ఎంతో విలువలతో నీకు ఉన్నటువంటి గౌరవాన్ని మరింత ఎక్కువ రెట్లు పెంపొందించే విధంగా వారు కూడా నీ గౌరవాన్ని సైతం కాపాడబోతూ ఉన్నారు. అలాగే వారి మనసులో నీ గురించి చాలా స్వచ్ఛమైనటువంటి మనసుతో ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా నువ్వు వారితో పంచుకుంటూ ఉన్నప్పుడు వారు కూడా వారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యగా భావించి నీ కోసం వారు ఏమి చేయాలన్నా కూడా వెనకాడడం లేదు. అంత మంచి మనసు కలిగిన వారు. చూడు, నీ మనసులో ప్రతిరోజు కూడా ఇలా అనుకుంటూ ఉన్నావు కదూ, దుర్గమ్మ, నేను చేస్తున్నది నిజమేనా? అసలు నేను చేస్తున్నది కరెక్టేనా? నాకు నాకే బాగా మంచిగా అనిపిస్తుందా? లేదంటే నా చుట్టూ ఉన్నవారికి కూడా రేపటి రోజున మీరు చాలా మంచిగా నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉన్నారు అని అనుకుంటున్నారా? సరే పోనీ, నాకు మాత్రమే నచ్చి ఈ సమాజానికి నచ్చకపోయినా పర్వాలేదు అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ ఏదైనా సరే, కానీ నా తల్లిగా నీకు మాత్రం నచ్చితే చాలమ్మా అని నేను ఎన్నోసార్లు అనుకుంటూ ఉన్నాను. నచ్చడం కాదు కాదు, ఇక్కడ సమస్య నిజంగా వారి మనసులో ఎటువంటి కల్మషం లేకుండా నిజాయితీగా వారి మనసులో ఒక మనిషి గురించి మంచి భావనతో, అలాగే మంచిగా నిజమైనటువంటి ప్రేమతో, అభిమానంతో ఉంటున్నారా లేదా అనేది మాత్రం నాకు ఉన్నటువంటి అనుమానం. ఆ అనుమానాన్ని నీతో ప్రతిరోజు కూడా చెప్పుకుంటూ ఉన్నాను. అయితే నీవు మాత్రం ఎటువంటి జవాబు ఇవ్వలేదు. నేను నీ దగ్గర బోలెడన్ని చీటీలు కూడా వేసి ఉంటాను కదా, ఆ చీటీలో కూడా నాకు సరైనటువంటి సమాధానం అందడం లేదు దుర్గమ్మ. అంటే నాకు ప్రతి విషయం కూడా నీతో చెప్పుకుని నేను ప్రతిదీ చెప్పుకుంటాను కదా, అయితే అందుకే ప్రతిరోజు కూడా నీ ముందు ఎన్నో మాటలు చెప్తూ నాకు సరైనటువంటి సమాధానం నాకు దొరకనే లేదు అని బాధపడుతూ ఉన్నావు కదూ. అందుకే ఈరోజు ఈ సందేశం ద్వారా నీలో ఉన్నటువంటి ఆ అనుమానాన్ని ఈ యొక్క సందేశం ద్వారా నేను తొలగించాలని ఈ విధంగా చెబుతూ ఉన్నాను. నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలన్నీ కూడా పక్కన పెట్టు. అనుమానంతో ఏది కూడా పొందలేవు. అనుమానం లేకుండా నిజాయితీగా నీ వంతుగా ఒక మనిషిపై అభిమానాన్ని, ప్రేమను పెంచుకుంటే అది ఏ బంధమైనా సరే నిజంగా నిజాయితీగా నువ్వు చేసేటటువంటి ప్రయత్నంలో ఎప్పటికీ ఓటమి పాలు అనేది ఉండదు. ఇక రెండవ చీటీని అనుకున్నామనుకో, రెండవ నెంబర్ని మనసులో అనుకున్నారో వారికి తగినటువంటి సమాధానం దుర్గమ్మ ఏం చెప్తున్నారు అంటే, చూడు బిడ్డ, నువ్వు చాలా రోజుల నుంచి ఒక సమస్య కోసం పరితపిస్తూ ఉన్నావు. రెండో నెంబర్ కూడా ఎంచుకున్నావు. ఆ సమస్యను నీ నుండి దూరం చేసుకోలేక ఏం చేయాలో అర్థం కాక దిక్కు తోచినటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలో అయోమయ స్థితిలో ఉన్నావని నాకు తెలుసు. చూడమ్మా, నీకు బాధ అంతా కూడా ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి జీవితం మునుపటిలాగా అలాగే ముందు ముందు ఇంకెలా ఉంటుందో అనే కదా. చూడు, జరిగిపోయేటటువంటి గతం పూర్తిగా మర్చిపో. మరలా నీ జీవితాన్ని పునః ప్రారంభించు. గతంలో నిన్ను ఎవరైతే మోసం చేశారో వారి గురించి నీ మనసులో కాదు కదా, నీ ఆలోచనలో కూడా వారికి స్థానాన్ని కల్పించవద్దు. అలా నువ్వు స్థానం కల్పించే కొద్దీ నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, అలాగే నీ మనసులో ఉన్నటువంటి కొన్ని కొన్ని జరిగిపోయినటువంటి సంఘటనలు నిన్ను కనీసం నిద్ర కూడా పోనివ్వకుండా చేస్తాయి. కనీసం ఆహారం, నిద్ర కూడా దూరం చేసేసి విగత జీవిగా మార్చేస్తాయి. కనుక జరిగిపోయినటువంటి గతం గురించి, నిన్ను మోసం చేసిన వారి గురించి అతిగా ఆలోచించటం వలన నీవు ఏమీ చేయలేవు. అసలు ముందుగా వారి వ్యక్తిత్వాన్ని తెలుసుకోలేక నువ్వు చేసినటువంటి తప్పును ఇప్పటికే సరిదిద్దుకుని మరలా ఇప్పుడిప్పుడే కొంచెం చాలా చక్కగా మేలుకుంటున్నావు. ఇక నుండైనా సరే జీవితంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఒక వ్యక్తిని నమ్మాలి, ఆ వ్యక్తిని నమ్మితే వారి గురించి ఎలా పూర్తిగా తెలుసుకుని మనం మసులుకోవాలి అనేటటువంటి విషయాల గురించి ముందుగా తెలుసుకుని ఆ తరువాత అభిమానాన్ని పెంచుకోవాలి. అంతేకాని వారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా మనంతట మనమే వారిపై విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకుంటే చివరకు వారు మనల్ని ఏ విధంగా మోసం చేస్తారో, ఏ విధంగా రోడ్డును నిలబెడతారో మనం కూడా ఊహించుకోలేం. పరిస్థితుల ప్రభావం కావచ్చు, లేదంటే వారికి నీతో ఉన్నటువంటి అవసరం కావచ్చు, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. కనుక ఏదేమైనప్పటికీ నీవే జాగ్రత్తగా ఉండాలి. అయితేనే జరిగిపోయినటువంటి గతాన్ని మరలా మరలా గుర్తుకు తెచ్చుకోవాలని ఏమైనా ఉందా? లేదు కదా. నీకై నువ్వు ఇప్పటికైనా తెలుసుకున్నావు. ముందు ముందు రోజుల్లో నీకు అంతకంటే కూడా చాలా అర్థవంతమైనటువంటి బంధాన్ని తప్పకుండా నీకు దగ్గర చేస్తాను. వారితో నీ జీవిత ప్రయాణం సురక్షితంగాను ఆనందంగాను గడపబోతున్నందుకు నీకు నేను ముందుగానే ఈ సందేశం ద్వారా వినిపించి ధైర్యాన్ని అయితే అందించాలని భావించి వచ్చాను. ఇక మూడవ నెంబర్ అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో, కోరుకున్నారో వారికి తగినటువంటి సమాధానంగా దుర్గమ్మ తల్లి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డ, ఒక బంధం నీ నుండి శాశ్వతంగా కోల్పోయానని బాధపడుతున్నారు కదూ, నువ్వున్నావు కదూ. చూడమ్మా, ఎవరికి ఏ విధంగా ఎంతవరకు ఒక బంధంతో ముడివేసి ఉంచుతాడో భగవంతుడు మనం కూడా తెలుసుకోలేము. కనుక మన కర్మానుసారంగా జరిగిపోతూ ఉంటాయి అన్నీ కూడా. అన్నీ కూడా కర్మానుసారంగా జరిగిపోతుంటే ఇక నువ్వు ఎందుకు దుర్గమ్మ అని అంటావేమో చూడు. భగవంతుడు సైతం కర్మలను అతీతునిగా అన్నిటికీ కట్టుబడి ఉంటాడు కదా. భగవంతుడు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆయన కూడా కర్మను బానిసగా మిగిలిపోయినటువంటి చరిత్రలు, పురాణాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కసారి అవి గుర్తు తెచ్చుకో. అలాగే నీకు సంబంధించినటువంటి విధంగా నీ జీవితం చీకటిమయమైపోయిందని కుమిలిపోకు. అలాగే నీ బిడ్డలను చూసుకునైనా సరే, వారి భవిష్యత్తు కోసమైనా సరే, వారి సంతోషాన్ని సంతోషంగా భావించి నీ సంతోషంగా ఒక తల్లిగా, తండ్రిగా అన్ని విధాలుగా వారికి ధైర్యానికి ఇచ్చి చేదోడు వాదుడుగా నువ్వు నిలవవలసిన సమయం అమ్మా ఇది. కనుక నీ నుండి శాశ్వతంగా దూరమైనటువంటి బంధం కోసం కుమిలిపోవద్దు. మాటలు చెప్పడం అందరికీ సాధ్యమే, అమలు పరచడం మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. నేను నీకు కేవలం ధైర్యాన్ని అందివ్వాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ మాటలను చెప్తున్నాను. కానీ నిజంగా నువ్వు ఈ పరిస్థితుల్లో నువ్వు అనుభవిస్తున్నటువంటి నరకం వర్ణనాతీతం అని నాకు తెలుసమ్మా. ఒక తల్లిగా నాకు అన్నీ అర్థమవుతూనే ఉన్నాయి. అడుగడుగునా నేను నిన్ను కాపాడుకుంటూనే వచ్చాను. అలాగే నిన్ను, నీ కుటుంబ సభ్యులను సైతం నేను ఎప్పుడూ కూడా విస్మరించలేదు. కాకపోతే కొన్ని కొన్ని బంధాలతో మన జీవిత ప్రయాణం ఎంతవరకు అనేది మన చేతుల్లో ఉండనటువంటి పని కనుకనే కోల్పోయినటువంటి బంధం గురించి బాధపడవలసిన పని లేదు. నువ్వు ఇక్కడ ఏ విధంగా వారిని అనుక్షణం క్షణక్షణం తలుచుకుంటూ కుమిలిపోతున్నావో, నీ నుండి కోల్పోయినటువంటి బంధం సైతం నీ గురించి అంతే విధంగా అపరిమితమైనటువంటి భక్తితో, అలాగే ప్రేమతో, ఎంతో గౌరవంతో నిన్ను నిరంతరం ఆ లోకంలో కూడా పూజిస్తూ ఉన్నారు అంటే నువ్వు నమ్మవు కనుక వారు ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి అంటే అక్కడ నువ్వు చిరునవ్వుతో సంతోషంగా ఇక్కడ ఉంటేనే, ఆనందంగా గడపాలని కలిగితేనే నీ నుండి వారి మనసులో కోరుకుంటున్నారని నీకు తెలియపరుస్తూ ఈ సందేశం ద్వారా అయినా నువ్వు కాస్త ధైర్యాన్ని తెచ్చుకుంటావని నా ఈ చిన్న ప్రయత్నంగా ఈ సందేశాన్ని ఈరోజు నీకు వినిపించబోతున్నాను. వినిపించానని తెలుసుకో. విన్నావు కదూ దుర్గమ్మ సందేశం. నీకు నా ఆశీర్వాదములు తప్పకుండా ఉంటాయి. నిజంగా మనకు అన్నీ కూడా రిలేటెడ్గా బాగున్నాయి, ఉంటున్నాయి. కొన్ని కొన్ని సందర్భాలకు మనకు నిజంగా అమ్మవారు మనకు ఈ విధంగా ఈ సందేశాన్ని మనకు కంటికి కనిపించే విధంగా, మనకు వినిపించే విధంగాను, మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ తగిన విధంగా ఒక ధైర్యాన్ని అందివ్వడానికి చేసినటువంటి ప్రయత్నం ఏమో అన్నట్లుగా ఉంటాయి.
కొన్ని మరి సందేశం అందరికీ నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.